Hi friends, welcome to Arun agriculture channel. Friends, ఈరోజు మన టాపిక్ వచ్చేసి ఏంటంటే, చాలామంది రైతులు మనకు ఇదివరకు మనము ఈ Bazooka అనే ఆర్గానిక్ ప్రోడక్ట్ని అయితే స్ప్రే చేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. మనకు దాని గురించి ఒక రిజల్ట్ కూడా చెప్తానని చెప్ చెప్పాను నేను. దానికోసం చాలామంది రైతులు కామెంట్ సెక్షన్లో నా రిజల్ట్ ఎలా ఉంది, రిజల్ట్ ఎలా ఉంది అని చాలామంది రైతులను అడగడం అయితే జరిగింది ఫ్రెండ్స్. మనకు ఈ ప్రోడక్ట్ అయితే జెన్యున్గా చెప్పాలంటే బాగుంది ఫ్రెండ్స్. మనకు రిజల్ట్ అయితే చాలా ఎక్సలెంట్గా వచ్చింది. కాకపోతే గ్రోత్ మనకు బయో మందుల మాదిరిగా రఫ్గా గ్రోత్ వచ్చిందని నేను చెప్పలేను. వచ్చిన గ్రోత్ కానీ క్వాలిటీగా ఫ్లవరింగ్ మంచిగా వచ్చింది ఫ్రెండ్స్. మనకు అంటే మనకు కొన్ని బయో మందులు స్ప్రే చేసినప్పుడు రఫ్గా జానెడు జానెడు ఎగురులు వస్తుంటాయి. అలా కాకుండా క్వాలిటీగా వచ్చిన గ్రోత్ కానీ చాలా పర్ఫెక్ట్గా చాలా మంచిగా నీట్గా వచ్చింది ఫ్రెండ్స్. ఇది ఇదైతే చెప్పగలను. ఫ్లవరింగ్ కూడా బాగా వచ్చింది. కాస్త లైట్గా ముడత ఉన్నా కూడా క్యూర్ అయింది. ఎందుకంటే ఆల్మోస్ట్ నేను ముడతకు అంతకుముందు స్ప్రే చేశాను కాబట్టి ముడత ఉన్నా కూడా లైట్గా క్యూర్ అయింది. మంచి రిజల్ట్స్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది వాడుకోదగ్గ ప్రోడక్టే, ప్రతి ఒక్కరైతే ఇప్పుడున్న సిచ్యువేషన్లో వాడుకోవచ్చు. చాలా బెటర్ రిజల్ట్స్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది మీకు ఒకసారి దాన్ని ఎలా వచ్చిందని కూడా రిజల్ట్ చూపిస్తాను. నేను స్ప్రే చేసిన మనం స్ప్రే చేసిన ప్రోడక్ట్ కూడా ఇదే ఫ్రెండ్స్. ఇది మనకు చూడండి, Bazooka Bazooka అనేది ఈ ప్రోడక్ట్నే మనం స్ప్రే చేయడం అయితే జరిగింది కాబట్టి రిజల్ట్ అయితే బాగుంది ఫ్రెండ్స్. మనకు రిజల్ట్ కూడా బాగుంది. డబ్బీలు కూడా చూడండి ఒకసారి మీరు, డబ్బీలు కూడా చూడండి ఒకసారి. ఇది కూడా స్ప్రే చేసిన డబ్బాలు కూడా ఇవి ఈ విధంగా బాగుంది ఫ్రెండ్స్. రిజల్ట్ అయితే వాడుకోవచ్చు, ఇప్పుడున్న పరిస్థితులు అయితే వాడుకోవచ్చు. చాలా బెటర్స్ అయితే ఉంటాయి. మీకు ఒకసారి రిజల్ట్ ఎలా వచ్చిందో చూపిస్తాను చూడండి ఒకసారి. సింపుల్గా చెప్పేస్తాను, ఎందుకంటే ఎక్కువ కూడా చెప్తే ప్రమోషన్ అది ఇది అని చాలామంది అనుకుంటున్నారు కాబట్టి ఇంతకుముందు దీని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాను. ఓన్లీ రిజల్ట్ కోసమే చూపిస్తాను కాబట్టి చూడండి ఒకసారి. ఇదిగోండి ఫ్రెండ్స్, మనకు వచ్చిన రిజల్ట్ అయితే గ్రోత్ అయితే ఈ విధంగా వస్తుంది చూడండి. ఈ విధంగా వచ్చింది గ్రోత్. మొక్క అయితే నీట్గా వస్తుంది. గ్రోత్ వచ్చిన గ్రోత్ అంతా మొక్క నీట్గా వస్తుంది. ఫ్లవరింగ్ కూడా బాగా వస్తుంది. ఇంతకుముందే మనం చేలో కూడా ఫ్లవరింగ్ బాగుండేది. ఇప్పుడున్న ఫ్లవరింగ్ కూడా మొత్తం క్వాలిటీగా అయితే వస్తుంది చూడండి. వచ్చే గ్రోత్ మొత్తం నీట్గా అయితే వస్తుంది ఫ్రెండ్స్ మనకి ఈ విధంగా వచ్చే గ్రోత్. ఇదిగా లేతగా ఆకులు బాగా నీట్గా రావడం అయితే జరుగుతుంది కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో బెస్ట్ ప్రోడక్ట్ అయితే చెప్పదు ఫ్రెండ్స్. మనకు బెస్ట్ ప్రోడక్ట్ ఇది కూడా వాడుకోండి, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. ప్రతి ఒక్కరైతే వాడుకోవచ్చు. ఆర్గానిక్ ప్రోడక్ట్ కాబట్టి మనకు ఇప్పుడున్న పరిస్థితుల్లో బెటర్ అని నేనైతే చెప్పొచ్చు. ఇప్పుడు కెమికల్స్తో మనకు వర్కౌట్ అవ్వవు కాబట్టి ఇలాంటి ఆర్గానిక్ ప్రోడక్ట్స్ని కంపల్సరీగా స్ప్రే చేసుకోవాలి. ఫ్లవరింగ్ కూడా బాగా వచ్చింది ఫ్రెండ్స్ మనకు తోట మొత్తము ఈ విధంగా గ్రోత్ వచ్చేది మట్టుకు చూడండి, క్వాలిటీగా బాగా నీట్గా వస్తుంది ఫ్రెండ్స్ మనకి గ్రోత్ అనేది ఈ విధంగా. కాబట్టి ఇప్పుడు చాలామంది రైతులు నన్ను కామెంట్ సెక్షన్లో అడిగారు కాబట్టి Bazooka ఎలా ఉంది ఎలా ఉంది రిజల్ట్ అని చాలామంది అడిగారు కాబట్టి చూపిస్తున్నాను. వాడుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. ఇదైతే నేనైతే చెప్పగలను ఫ్రెండ్స్, ఎందుకంటే నాకు వచ్చిన రిజల్ట్ అయితే ఇది. నేను ముడతకి దానికి స్ప్రే చేసి తర్వాత దీన్ని స్ప్రే చేశాను కాబట్టి హెవీగా ముడుతున్నప్పుడు అయితే స్ప్రే చేసుకోవద్దు. కాస్త ముడత గిడత కంట్రోల్ అయిన తర్వాత ఈ విధంగా ఈ మందుని స్ప్రే చేసుకున్నారంటే రిజల్ట్ బాగా రావడానికి అయితే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్లాక్ త్రిప్స్ని నల్లి ఏదైనా ఉన్నా క్యూర్ చేసుకొని తర్వాత దీన్ని స్ప్రే చేసుకోండి.
మనకు కటింగ్ అయిన తర్వాత ఈ ముడత క్యూర్ అయ్యి ఫ్లవర్ గ్రోత్ బాగా రావడానికి చాలా బెటర్ ఆప్షన్ అయితే నేనైతే చెప్పగలను ఫ్రెండ్స్. చాలా ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. ఇది ఒక ఆర్గానిక్ ప్రోడక్ట్ కాబట్టి వాడుకోండి, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. దీన్ని ఓన్లీ సింగిల్గానే స్ప్రే చేసుకోండి. నేను కూడా సింగిల్గానే స్ప్రే చేశాను. స్ప్రే చేసిన డబ్బీలు కూడా చూడండి ఒకసారి, మనకి రెండు చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఈ స్ప్రే చేశాను నేను Bazooka ప్రోడక్ట్ని అయితే. ఇది hundred percent purely organic product కాబట్టి చాలా మంచి రిజల్ట్స్ రావడానికి అయితే ఛాన్సెస్ ఉంటాయి. మీకు అవైలబిలిటీ ఉంటే దొరికితే తీసుకోండి, లేకపోతే మీకు స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి. వాళ్ళు మీకు కార్గో సర్వీస్ ద్వారా డెలివరీ చేయడం అయితే జరుగుతుంది. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Thank you very much.